कौन करेगा? हम करेगा, हम करेगा।
జై జవాన్, జై జవాన్, मुरली नायक
జై జవాన్, జై జవాన్. अमर है, अमर है,
अमर है।
बोलो भारत माता के, बोलो भारत माता के, बोलो भारत माता के। अमर है, अमर है, अमर है, अमर है, अमर है, अमर है। जై జవాన్, జై జవాన్, జై జవాన్. అమర హై, అమర హై, అమర హై, అమర హై. भारत माता के, बोलो भारत माता के, बोलो भारत माता। జై జవాన్, జై జవాన్, జై జవాన్.
నిన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ తో యుద్ధం చేసి మురళీ నాయక్ అనే నిన్న జరిగినటువంటి
జై భారత్, జై భారత్, జై భారత్, జై జవాన్, జై జవాన్.
ఇంకా ఇటుకు వచ్చేది.
జై జవాన్. ఓకే, నిన్న జరిగినటువంటి పాకిస్తాన్ కి మన భారత్ కి జరిగినటువంటి యుద్ధంలో మన రాష్ట్రానికి అదే విధంగా మన జిల్లాకి చెందిన మురళీ నాయక్ అనేటువంటి వీర జవాన్ 14 మందిని చంపి వీరమరణం పొందాడు. ఆ మురళీ నాయక్ కుటుంబానికి మనమంతా కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేయాలి. పాకిస్తాన్ కి చుక్కలు చూపించి పాకిస్తాన్ కు ప్రపంచ పటంలోనే లేనికుండా మన మోడీ గారు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలని చెప్పి మన కదిరి జనాల తరపున నేను కోరుతున్నాను. మన మురళీ నాయక్ గారు 23 సంవత్సరాలు యుక్త వయసులో ఉన్నటువంటి వ్యక్తి. ఈ మురళీ నాయక్ సుమారుగా పాకిస్తాన్ యొక్క ముష్కరులను 14 మందిని చంపిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే అప్పుడు పాకిస్తాన్ వాళ్ళు మన మురళీ నాయక్ని చంపారు. అతని మరణం ఊరికే పోదు. ఆ కుటుంబానికి మన దేశ ప్రజలందరూ కూడా సంఘీభావం తెలపాలి. ఆ కుటుంబానికి మనమంతా కూడా తోడ్పాటు అందించి మన గవర్నమెంట్ కూడా కుటుంబానికి ₹1 కోటి ఎక్స్గ్రేషియా ప్రకటించి అతని కుటుంబానికి ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పి, ఇంకా అతని కుటుంబానికి జిల్లా స్థాయిలో ఒక మంచి ఇల్లు కట్టించాలని చెప్పి నేను ఈ కదిరి మండలం ప్రజానీకం తరఫున ప్రభుత్వానికి కోరుతున్నాను. జై జవాన్, జై జవాన్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, మురళీ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్, జై భారత్, జై భారత్. అమర్ రహే, అమర్ రహే.
స్లోగా బా.
అమర్ రహే.
పాకిస్తాన్ పంతులారా! పాకిస్తాన్ పంతులారా!
లాంగ్ అవుతుంది, స్లోగా బా.
పంతులారా! भारत माता की, भारत माता की। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा।
స్లో స్లో, వాళ్ళు లాంగ్ అవుతున్నారు.
कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। भारत माता की, भारत माता की। పాకిస్తాన్ పంతులారా!
Slow slow.
Pakistan పంతులారా!
Slow slow. వాళ్ళకి తీద్దాం, ఇది రాని కొంచెం. స్లో స్లో, వాళ్ళు రాలే. దిగేసినా ఇంకా? దిగేసినా ఉన్నినా? ఆ? ఆ.
జై జవాన్! జై జవాన్! జై జవాన్! జై జవాన్!
చిన్నగా బా.
జై జవాన్! జై జవాన్! జై జవాన్! పాకిస్తాన్ ముర్దాబాద్! పాకిస్తాన్ ముర్దాబాద్! పాకిస్తాన్ ముర్దాబాద్!
చిన్నగా బా, చిన్నగా బా.
ముర్దాబాద్! भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय!
నశించాలి, నశించాలి.
ఉగ్రవాదం నశించాలి.
నశించాలి, నశించాలి.
ఉగ్రవాదం నశించాలి.
నశించాలి, నశించాలి.
ఉగ్రవాదం నశించాలి.
నశించాలి, నశించాలి.
ఉగ్రవాదం నశించాలి.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై జవాన్!
జై! జై! జై జవాన్!
జై జవాన్!
జై జవాన్!
జై జవాన్!
జై జవాన్!
बोलो भारत माता की बोलो भारत माता की बोलो भारत माता की जय जवान!
జై! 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 జై జవాన్!
जय जवान!
జై జవాన్!
जय जवान!
జై జవాన్!
వందే మాతరం!
వందే మాతరం!
వాయిస్ తీసుకుంటాను.
వందే మాతరం!
వందే మాతరం!
వందే మాతరం!
వందే మాతరం!
ఈడే
భారత్ మాతా కీ జై!
ప్లేస్ ఉంది ఈడ. ఆ?
జై జవాన్! జై జవాన్! జై జవాన్ జై జవాన్.
మురళీ నాయక్ది అది కూడా వచ్చేయండి.
పాకిస్తాన్ పందుల్లారా, పాకిస్తాన్ పందుల్లారా, పాకిస్తాన్ పందుల్లారా, భారత్ మాతా కీ భారత్ మాతా కీ. వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. బోలో భారత్ మాతా కీ జై. జవాన్. వందే మాతరం, వందే మాతరం. జై బోలో భారత్ మాతా కీ. అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై. ఖబర్దార్, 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 ఖబర్దార్,
లోడు మాట్లాడతాడు.
ఉగ్రదాడి తర్వాత భారత్ మరియు పాక్ దేశాల మధ్య యుద్ధం జరుగుతున్న సందర్భంలో నిన్నటి రాత్రి 3 గంటల సమయంలో మన సత్యసాయి జిల్లా వాసి మన మురళీ నాయక్ గారు వీరమరణం పొందారని తెలుసుకోవడం మనందరికీ కూడా చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా 140 కోట్ల మంది భారతీయుల్లో ఆయన మరణం రావడం చాలా అరుదు. ఎందుకంటే 140 కోట్ల మందిలో మినిమం 100 కోట్ల మంది ఈరోజు ఆయన్ని స్మరించుకొని ఆయన ఫోటోలను సామాజిక మాధ్యమాల్లో వైరల్ చేయడం అనేది అంత ఆషామాషి విషయం కాదు. అదేవిధంగా 25 సంవత్సరాల యుక్త వయసులో దేశం కోసం ప్రాణాలు తృణప్రాయంగా అర్పించాడంటే ఈరోజు మురళీ నాయక్ గారి కుటుంబం చాలా అదృష్టం చేసుకుందని నేను భావిస్తున్నా. అదేవిధంగా ఒక కొడుకు లేని శోక సంద్రంలో ఉన్నప్పటికీ మనమందరం కూడా వారి కుటుంబానికి ప్రగాఢంగా సానుభూతి తెలుపుతూ వారికి భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ ఈ సభాముఖంగా ఆయన ప్రత్యేకమైన నివాళులు అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అమర హై, అమర హై.
శ్రీ మురళీ నాయక్ గారు మన పాలెంకి చెందినవాడు. ఈయన మన జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రాంతంలో యుద్ధం జరుగుతున్న సమయంలో 14 మంది పాకిస్తాన్ సైనికులను హతమార్చి తను కొద్దిగా జాగ్రత్తగా తప్పిన సమయంలో పాకిస్తాన్ వారి చేత అమరుడైనాడు మనవాడు. ఈ అమరజీవికి మన మన తరపున మురళీనాయక్ మన మన కదిరి మండలం తరపున కానీ అందరి తరపున వారి కుటుంబానికి సానుభూతి తెలియజేస్తున్నాము. ఇలాంటి వారిని మనము మన వాళ్ళగా కనిపించినందుకు మనం చాలా గర్విస్తున్నాము. మనం అలాగే మనం కూడా మన వాళ్ళని కూడా ప్రోత్సహించాలి. మన సైన్యంలోకి పంపించి తర్వాత మనం కూడా మన భారతదేశ పౌరులకు బాగా ఫాలోయర్గా ఉండాలా అనే ఉద్దేశంతో అందరూ ఈ విషయాన్ని గమనించి సపోర్ట్ చేయాలి.
बोलो भारत माता के వందే వందే.
ఈరోజు భారతదేశం అంతా ఉద్రిక్త వాతావరణంలో ఉంటే మన సత్యసాయి జిల్లా వాసి గోరంట్ల పక్కన ఉండే చిన్న తాండాలో మా మురళీ నాయక్ దేశం కోసం అమరుడై ఈరోజు దేశం కోసం ముష్కరులతో పోరాడి 10 మందిని దాదాపు హతం చేసి ఆయన కూడా వీరమరణం పొందినాడు. ఆయనకి అశ్రు నివాళులు తెలుపుకుంటూ ఆ కుటుంబంలో ఒకటే కొడుకు, చాలా బాధగా వాళ్ళ ఆయన కూడా తెలియజేసినాడు. మాకు కుటుంబంలో ఆసరా ఎవరు లేరంటే మన బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి కూడా మాట్లాడింది. ఆ విషయాలన్నీ మేము తెలుసుకున్నాము. మాకు కూడా చాలా బాధ కలిగింది. ఈ దేశం కోసం వీరమరణం పొందిన ఎం మురళీ నాయక్కి ప్రత్యేకంగా కదిరి బంజారా తరపున అశ్రు నివాళులు తెలియజేస్తున్నాము. జై భారత్!
పోరాడుతూ పాకిస్తాన్ ముష్కరులను మట్టి కరిపించి దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి మురళీ నాయక్ గారికి మన భారతీయులందరి తరపున ఘనమైన నివాళులను అర్పిస్తూ,
ఎనికి రాను కొద్దిగా పూర్తి బ్యానర్ వస్తుంది. వచ్చేస్తుంది. ఆయన ఎన్నికి వస్తే అయిపోతుంది అందరు.
దేశం మొదట కుటుంబం తర్వాత అని భావించి తన దేశం కోసం ఒంటి కొడుకైనటువంటి సందర్భంలో కూడా ఎక్కడ కూడా మరణానికి సైతం ఎదురు పోరాడినటువంటి మురళీ నాయక్ గారికి మన సంఘం తరపున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, దేశం ప్రమాదంలో ఉందంటే ప్రతి భారతీయుడు ముందు నిలుస్తాడు. ప్రతి ఇటువంటి పాకిస్తాన్ ముష్కరులని మట్టి కరిపించేంత వరకు కృషి చేస్తాడని తెలియజేసుకుంటూ, ఖబర్దార్ పాకిస్తాన్, నీ అంతు చూసేంత వరకు భారత్ నిద్రపోదు. మా మురళీ నాయక్ గారి త్యాగం వృధా పోదు. జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్.
గోరంట్ల మండలం తల్లితాడ సంబంధించినటువంటి మురళీ నాయక్ అనే వీర జవాన్ గారు భారతదేశము పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో వీరమరణం పొందాడు. 14 మందిని తను చంపి తర్వాత వీరమరణం పొందాడు. ఆ కుటుంబానికి కొడుకు లేనటువంటి లోటును మనం తీర్చలేకపోయినా, అరే ఈ దేశం కోసం మా బిడ్డ ప్రాణాలు ఇస్తే ఈ దేశం మా వెంట ఉంది అనేటువంటి మనోధైర్యాన్ని భారతీయులైనటువంటి మనము, సాటి సత్యసాయి జిల్లా వాసులైనటువంటి మనము, ప్రభుత్వాలు కావచ్చు, సంఘాలు కావచ్చు, అందరం ఆ కుటుంబానికి అండగా ఉండి వాళ్ళు ధైర్యంగా ఉండాలని కోరుకుంటూ, ఇలాగే దేశానికి ఆపద వచ్చినప్పుడు మనమంతా ఒకటి కావాలి. మనలో అనేక కులాలు ఉండొచ్చు, మతాలు ఉండొచ్చు, ఏవైనా ఉండొచ్చు.
మొదట మనమంతా భారతీయులం, అది గుర్తుపెట్టుకోవాలి. దేశ ఆపద వచ్చినప్పుడు అందరం ఒక్క తాటిపై నిలబడి అవసరమైతే మన ప్రాణాలు కూడా త్యాగం చేసే విధంగా ఉండి ఇతర దేశస్తులకు ఒక గుణపాఠం కావాలి. ఒక పాకిస్తానే ఈరోజు పాకిస్తాన్ కావచ్చు, రేపు మన భారతదేశం పక్కన వేరే దేశము రావచ్చు. కాబట్టి ఇప్పుడు మనం అంతా ఐక్యంగా ఉంటే వేరే దేశాలు కూడా అరే భారత జోలికి పోకూడదు, వాళ్ళు పాకిస్తానే మన మట్టి కరిపించినారు, మనం వాళ్ళ జోలికి పోకూడదని భయపడతారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మురళీనాయక్ గారికి
మరొకసారి.
ఒకసారి ఆయన అమరవీరుని ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై. ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై భారత్, జై భారత్.